హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఏంటంటే ఈ వీడియో మా కొత్త ఇంటికి gummam pooja ఎలా చేసినామనేది, మేము గుమ్మం అనేది నిలబెట్టామండి. అది ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ వీడియో ఎవరికన్నా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో చే తీసాను, చూపిస్తున్నాను వీడియో అంటే. ముందుగా అయితే మనకి మనము గుమ్మం అనేది తయారు చేయించుకుంటాం కదండి. అది అయ్యని అడిగేసి ఒకరోజు మంచి ముహూర్తం అనేది మన పేరు బలాలతో రాయించుకుంటాం. ఆ ఒకరోజు డేట్ అనేది ఫిక్స్ చేస్తారు కాబట్టి ఆ డేట్ ప్రకారంగా మనము అయ్యే ఇచ్చిన టైంకి మనం గుమ్మాన్ని అనేది నిలబెట్టుకోవాలా. ఇక్కడ మంచిగా గుమ్మం అంతా అంత మొత్తం వాటర్ అంతా నిండు బిందె నీళ్ళు తీసుకొని మొత్తం అంతా కడిగేసామండి. ఎక్కడ తెరప లేకుండా తెరిపేసే తెరప లేకుండా మొత్తం కడిగిన తర్వాత పసుపు మంచిగా గిన్నెలో కలుపుకొని లూజుగా ఆ పసుపు అంతా పూసామండి. ఇక్కడ అంతా గుమ్మానికి ఇక్కడ నేను మా చెల్లెలు చేస్తూ ఉన్నాము. అలాగే మొత్తం అంతా పట్టించేసిన తర్వాత గుమ్మం అంతా పట్టించినాక కుంకుమతో బొట్లు పెట్టానండి. కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత ఇక్కడ శ్రీహమ అనేది రాస్తున్నానండి. అటు సైడ్ ఇటు సైడు గుమ్మానికి శ్రీం రాసాను. తర్వాత ఇంకా మనం గుమ్మం అంతా పూదించుకున్న తర్వాత ఇప్పుడు మనం గుమ్మం ఎక్కడైతే నిలబెడతామో అనేది అక్కడ మంచిగా నీళ్ళతో కడిగేసి ముగ్గు అనేది వేసేసుకొని మనకు ఏదో ఒక ముగ్గు కుంకుమ పసుపు ముగ్గులో కుంకుమ పసుపు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇలా నేను ఇక్కడ ముగ్గు అనేది వేస్తున్నాము. ఇక్కడ మా చెల్లెలు వేస్తూ ఉంది. అలాగే మొత్తం ఎక్కడ గడప అనేది తెరప లేకుండా గుమ్మానికి మంచిగా పూసుకుంటున్నాం. ఎంతైనా గుమ్మంకి మంచిగా పసుపు పూసేసి ఇలా కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా మనం మంచిగా ముగ్గు వేసి గుమ్మాన్ని నిలబెడితే అంత లక్ష్మీ కళలాగా ఉందండి. మనకు ఇంట్లో సగం గృహప్రవేశం చేసినంత ఫీలింగ్ అయితే మాకైతే చాలా బాగా మంచిగా అనిపించిందండి. అలా ఉంది. ఇలాగే ఇక్కడైతే నేను కమలం ముగ్గు అనేది వేస్తున్నానండి. అలాగే మాకు ముగ్గు వేసిన తర్వాత కుంకుమ పసుపు అనేది వేశాను. అలాగే ఇది అంటే మనకు మనం అయ్యే చెప్పిన టయానికి మనము ఒక టైం చెప్పింటాడో ఆ టైం లోపల మనం ఇదంతా కంప్లీట్ చెప్పిన టైం కంటే ఒక గంట ముందు ఇది గుమ్మం అంతా పూజించేసుకొని కడుక్కొని మంచిగా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. టయానికి నిలబెట్టుకుంటాము. అలాగే తర్వాత నేను మూడు నిమ్మకాయలు అనేది దారానికి తెల్ల దారానికి పసుపు పూసేసి మూడు దారాలు నిమ్మకాయలు కట్టేసినామండి. సూదితో దారాన్ని కట్టేసి నిమ్మకాయలు గడప కట్టేశాను. అలాగే ఇప్పుడు ఇక్కడ పూలదండ అనేది కట్టేస్తున్నానండి. పూలదండ కూడా కట్టేసాను. మళ్ళీ మామిడాకులు కూడా కట్టుకోవాలా. నేను ఇక్కడ పూలదండలు అనేది సైడ్కు తగిలిచ్చేటివి మంచిగా గజమాల అనేది తీసుకున్నాం. అవి కూడా తర్వాత నిలబెట్టినాక తీద్దామని ఇప్పుడు మామూలు చిన్న దండ అయితే ఇక్కడ తగిలిచ్చాను. అలాగే ఇక్కడ గుమ్మానికి కట్టడానికి బియ్యమును, చిల్లర నాణ్యాలు, ఆకులు ఒక పేడు, ఖర్జూరము, రెండు కొబ్బరి గిన్నెలు, రెండు నిమ్మకాయలు, ఒక కొబ్బరికాయ అనేది వేసేసి ఇలా ఎర్రగుడ్డ కొత్తదండి ఇది గుడ్డ జాకెట్ పీసు దాంట్లో పెట్టేసి అన్నీ మూట కట్టేసి మనం ఇది గుమ్మానికి అనేది కడతామండి. ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు గుమ్మం అనేది నిలబెట్టేసినామండి. తర్వాత మామిడాకులు కూడా కట్టేశాను. కట్టేసిన తర్వాత గుమ్మం చెప్పిన టయానికి మంచిగా కట్టేసినామండి. మనకు అయ్యే చెప్పింటాడు ఆ టయానికి నిలబెట్టాం. నిలబెట్టిన తర్వాత ఇక్కడ జాకెట్ అనేది జాకెట్ పీస్లో మనం అన్నీ పెట్టినాం కదా, అది గుమ్మానికి అనేది కట్టేసినామండి. తర్వాత ఇక్కడ ఇంకా కింద అనేది గుమ్మానికి పూదిచ్చిన తర్వాత ఇక్కడ బొరుగులును పప్పులు బెల్లము పెట్టేసినాము. ప్లేట్లో అరటి పండ్లు పెట్టాము. అలాగే దీపాలు అనేది వెలిగించామండి. రెండు ఇతర బీదలలో ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగించాను. అలాగే కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు నిమ్మకాయలు అనేది కూసి కట్ చేసి రెండు నిమ్మకాయలకి ఒకదానికి కుంకుమ ఒకదానికి పసుపు అలా ఇక్కడ రెండు రెండు పెట్టామండి. పెట్టిన తర్వాత హారతి అనేది ఇచ్చేసాము. అలాగే అయిపోయి ఇక్కడ గుమ్మం కింద కూడా నవరత్నాలు పంచలోహాలు అని పెట్టామండి. అవి కూడా మనం తీసుకొచ్చి అక్కడ పేపర్లో పెట్టేశాను, కింద పెట్టానండి. అలాగే నవధాన్యాలు కూడా వేసినామండి. గుమ్మం కిందనే వేసేసి ముందుగా తర్వాత గడప అనేది పెట్టేశారు వాళ్ళు. దాని కింద అది సిమెంట్ వేసి మొత్తం క్లోజ్ చేస్తారండి. ఇలా మేము gummam pooja ఇలా నిల గుమ్మాన్ని ఇలా నిలబెట్టుకున్నామండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని చేశానండి, వీడియో పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికన్నా అవసరమైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఈ వీడియో ఎలా ఉందా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.